కాళేశ్వరం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేస్తూ గోదావరిని ఎండబెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆదివారం వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. ఎడారిగా మారిన గోదావరి దుస్థితిని చాటి చెప్పేలా గోదావరిఖని వంతెన సమీపంలోని గోదావరి ఇసుక మెటల్లో ఖోఖో, కబడ్డీ, క్రికెట్ ఆటలు ఆడారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో నిండుకుండలా విరాజిల్లిన గోదావరిలో జల జాతర పేరిట ప్రతి ఏడు పడవ పోటీలు నిర్వహించామని గుర్తు చేశారు. కళ్లబొల్లి మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ కక్షతో కాళేశ్వరం ప్రాజెక్టుకు మరమ్మతు చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేయడంతో ప్రస్తుతం గోదావరి జలకల లేక ఎడారిని తలపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ గోదావరిలో క్రీడా పోటీలను నిర్వహించినట్లు తెలిపారు. రైతుల యోగక్షేమాల కంటే రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమన్న విధంగా రేవంత్ సర్కార్ అవలంబిస్తుందన్న దుర్మార్గ వైఖరిని రైతులతో పాటు ప్రజలంతా ఎండగట్టాలని పిలుపునిచ్చారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమంపై దృష్టి సారించి కన్నెపల్లి పంప్ హౌస్ నుండి నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
చెప్తారు ఏ గెలిచిండే
వెనకాల ఉండి అంత వేస్ట్.
నాయకులు, అపర భగీరథులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము ఇక్కడ ఎమ్మెల్యేగా ఐదేళ్ల పాటు రామగుండంలో ఉన్నాం. ఆ రోజు నిండుకుండలా ఉన్నటువంటి యొక్క గోదావరిలో పడవల పోటీలను నిర్వహించినాం. ఇరవై నెలలుగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్ గారి మీద అక్కసుతో, బీఆర్ఎస్ పార్టీ మీద అక్కసుతో ఈరోజు కాళేశ్వరంను పంప్ హౌజ్లను పంపులను ప్రారంభం చేయకపోవడం మూలాన గోదావరి ఎండిపోయింది. ఈ ఎండిపోయినటువంటి గోదావరిలో ఇలా మేమందరం కూడా కబడ్డీ పోటీలు, క్రికెట్ పోటీలు, అదేవిధంగా ఖోఖో పోటీలను ఇలా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ప్రభుత్వానికి కనువిప్పు కాగా కావాలని గతంలో పాదయాత్ర చేసినాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారుతున్నది. కేసీఆర్ గారు ఆలోచనకు అనుగుణంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలనేటువంటి సంకల్పం కొద్దీ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేస్తే ఎన్నికల సమయంలో ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది అని చెప్పేసి అబద్ధపు ప్రచారాలు చెప్పినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, ఈ యొక్క రేవంత్ రెడ్డి ఈరోజు ఆ అబద్ధాన్ని నిజంగా చూపించడం కోసం ఇరవై నెలలుగా ఈ గోదావరిని ఎండబెట్టిండ్రు. రెండు వందల ఇరవై ఐదు ఉన్నటువంటి పిల్లర్లు, రెండు పిల్లర్లు మాత్రమే ఈ యొక్క చిన్నగా డ్యామేజ్ ఉంటే వాటిని రిపేర్ చేయడానికి అవకాశం ఉన్నా కూడా రిపేర్ చేయకపోగా ఇలా రైతుల మీద ఇలా ప్రతి ఒక్క ఎకరానికి ఎండించే ఎండగొట్టేటువంటి పరిస్థితికి దాపరించేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి కనువిప్పు కావాలని, ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా కూడా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టును వెంటనే పునః ప్రారంభం చేయాలని, కన్నెపల్లి పంప్ హౌజులను వెంటనే పంపులను స్టార్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిరసనగా ఈ యొక్క క్రీడలను ఈ యొక్క ఎండిపోయినటువంటి గోదావరిలో నిర్వహించడం జరుగుతున్నది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు రైతుల మీద, బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద కోపం ఉంటే ఉండవచ్చు గాక, మీరు రైతులు మీకు ఏం చేసిండ్రు? రైతుల మీద మీకు కోపం ఎందుకు? ఇలా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ వర్షాకాలం ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ గోదావరిలో నీళ్లు లేవు. ప్రాణహిత ద్వారా వచ్చేటువంటి నీళ్లు లక్షా నలభై ఎనిమిది వేల క్యూసెక్కులు ప్రతిరోజు సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. వాటినన్నా మీరు వెంటనే ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కల్వచర్ల కృష్ణవేణి, గాదం విజయ, బాదె అంజలి, టీబీజీకేఎస్ నాయకులు పర్లపల్లి రవి, నూనె కుమరయ్య, వడ్డేపల్లి శంకర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అచ్చవేణు, తోకల రమేష్, చిలకలపల్లి శ్రీనివాస్, నారాయణదాస్ మారుతి, కాల్వ శ్రీనివాస్, పీచర శ్రీనివాస్, చక్ర తిరుపతి, అల్లం అములయ్య, కేశవగౌడ్, ఇరుగురాల శ్రావణ్, చింటూ, సట్టు శ్రీనివాస్, కలవేణి రవీందర్, భానుచందర్, నూత తిరుపతి, గుంపుల లక్ష్మి తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.